ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి డబ్బు అనేది చాలా అవసరం. డబ్బుకు లోటు లేకుండా ఉండడానికి, నిరంతరం డబ్బు వస్తూనే ఉండడానికి, లక్ష్మీదేవి ఆకర్షింపబడడానికి మీ బీరువాలో ఎప్పుడూ కూడా డబ్బు నిండుగా ఉండడానికి, మీ డబ్బు రాబడి రోజు రోజుకి పెరగడానికి ఈరోజు ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. అంటే చాలామందికి అనుమానం ఉంటుంది, గురుగారు బీరువా నిండా డబ్బు అంటున్నారు, మొత్తం కట్టలు పెట్టుంటాయని. అలా కాదు, మీ అవసరానికి ఎప్పుడూ కూడా ఇబ్బంది లేకుండా డబ్బు ఉండడానికి దాని అర్థం అది. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల మీకు డబ్బు రాబడి పెరుగుతుంది, పెరగడానికి మార్గాలు తెలుస్తాయి, అధిక డబ్బు సంపాదించడానికి మీకు ఈ చిన్న ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఉపాయాన్ని చేయటం వల్ల, అంటే ఈ ఉపాయం చేయటం వల్ల మీకు డబ్బు నిరంతరం అనేది మీ చేతుల్లో కనిపిస్తుంది. ఈ ఉపాయాన్ని కూడా శక్తి అది చాలా తేలికైంది, మంత్రం లేనిది, ఒక చిన్న విధానం. పదార్థానికి ఉండే శక్తిని మనం ఎలా పొందాలో తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. నేను పదే పదే చెప్తున్నాను, ప్రతి వీడియోలో చెప్తున్నాను, మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, చాలా వీడియోలు ఉన్నాయి. మీరు ఏది చేయగలిగితే అది చేయండి. అలాగే వీడియో చూసే మిత్రులకు వినపం ఏంటంటే, వీడియోలో నియమ నిబంధనలు ఏదైనా ఉంటే దాంట్లో చెప్తాను, ఏమీ చెప్పకపోతే మీరు నిర్భయంగా చేయవచ్చు, అది గుర్తుంచుకోండి. అలాగే ఏ పదార్థంతో చెప్తున్నామో ఆ పదార్థాన్ని మాత్రమే వినియోగించండి. ఇది లేదు నేను ఇంకొక దాన్ని వాడతాను అని మాత్రం అడగమాకండి, ఎందుకంటే ఆ పదార్థంకున్న శక్తిని మనం పొందే విధానమే ఉపాయం, అది గుర్తుంచుకోండి. అలాగే ఈ ఉపాయం చే అంటే ఈ ఉపాయం ఎవరైతే చేస్తుంటారో, అంటే ఆడవారు కానీ మగవారు కానీ, ఇది ఎప్పుడైనా చేయవచ్చు. మీరు ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత చేయండి. ఇది రోజుతో కానీ వారంతో కానీ సంబంధం లేదు. అలాగే నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు, అంటే నెలసరి ఉన్నవారు చేయవద్దు, మిగతా కుటుంబ సభ్యులు చేసుకోవచ్చు. మీరు ఒక మూడు వస్తువులు మీ బీరువాలో పెట్టండి చాలు. మీకు వీటి నుండి వచ్చే పాజిటివ్ శక్తి అద్భుతమైన ధనలాభాన్ని కలగజేస్తుంది. మీరు వీటిని ఏ రోజు నుండైనా అంటే ఏ రోజునైనా సరే బీరువాలో పెట్టవచ్చు. ఉదయం నుండి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా పెట్టవచ్చు. ఆ వస్తువులు ఏంటో మీకు తెలియచేస్తాను. మొదటిగా గులాబీ సెంటు. ఇది మనకు పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతుంది. చాలా విశేషమైన శక్తి కలిగిన దేవత అమ్మవారిని ఆరాధించడానికి వాడే పదార్థం. అలాగే రెండవది చందనం. చందనం ముక్క మనకి ఇది పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతుంది. చిన్న ముక్క అయినా పర్వాలేదు. అలాగే పచ్చకర్పూరం, పచ్చకర్పూరం ఒరిజినల్ పచ్చకర్పూరం తెచ్చుకోండి. ఈ మూడు వస్తువుల్ని మీరు స్నానం చేసిన తర్వాత మీ బీరువాలో కానీ కబోర్డ్లో కానీ మీరు డబ్బులు ఎక్కడైతే పెడుతూ ఉన్నారో ఆ ప్రదేశంలో పెట్టండి. పచ్చకర్పూరాన్ని మీరు ఏం చేస్తారంటే ఏదైనా ఒక గిన్నె చూడండి, గిన్నెలో వేసి పెట్టండి. అంటే డబ్బులు పెట్టుకునే ప్రదేశంలో ఇవి వీటిని కూడా అంటే చందనాన్ని కానీ గులాబీ సెంటు కానీ ఈ రెండు కూడా పక్కనే పెట్టండి. మీరు పచ్చకర్పూరం ఒక నెల తర్వాత ఆవిరైపోతుంది ఆటోమేటిక్గా. ఆటోమేటిక్గా కర్పూరం ఆవిరైపోతుంది, పచ్చకర్పూరం. అలాగే సెంటు చందనాన్ని మీరు మార్చవలసిన అవసరం లేదు. ఆవిరైపోయిన పచ్చకర్పూరం కొద్దిగా మిగిలిన నెల తర్వాత దాన్ని తీసి మీరు మామూలుగా వాడుకోండి. చందనాన్ని సెంటుని తీయవలసిన అవసరం లేదు. దానితో పాటు మరి ఇలా చేస్తూ ప్రతి శుక్రవారం నాడు, మంగళవారం నాడు అమ్మవారికి లక్ష్మీదేవికి ఇలా ఎండు ద్రాక్ష ఉంటుంది కదా, డ్రై కిస్మిస్, ఇలా ఒక ఐదు కిస్మిస్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. నైవేద్యంగా పెట్టిన తర్వాత మీరు ముందుగా మీరు అమ్మవారికి ఆవు నేతితో దీపం వెలిగించండి. శుక్రవారం నాడు వీలైతే ఒక్క రోజున, కొంచెం నెయ్యి కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆవు నేతితో శుక్రవారం నాడైనా సరే లక్ష్మీ అమ్మవారికి దీపారాధన చేయండి, రెండు ఒత్తులు వేసి. తర్వాత ఐదు డ్రై కిస్మిస్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. మీ పూజ అయిపోయిన తర్వాత మీరు దేవుడి దగ్గర పెట్టిన కిస్మిస్ని ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకి ఇవ్వండి, లేదా మీ ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఒక్కొక్క కిస్మిస్ని నైవేద్యంగా తీసుకోవచ్చు, ప్రసాదంగా తీసుకోవచ్చు. మీరు ఈ విధంగా చేయటం వల్ల, మీరు ఏదైతే ఈ ఉపాయం చేయడం వల్ల మీకు లక్ష్మీ ప్రసన్నత లభిస్తుంది. మీ ఇంట్లో సుఖంగాను సంతోషంగా ఉండగలుగుతారు. డబ్బుకు లోటు అనేది లేకుండా సమయానికి డబ్బు అందుతుంది. అంతకుముందు నేను చాలా వీడియోలు చెప్పాను, కొన్ని పదార్థాలకి విశేషమైన శక్తి ఉంటుంది. మనం ఆ శక్తిని పొందాలి అంటే నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేయాలి. ఈ పదార్థానికి కూడా శక్తి ఉంటుంది. పెట్టి చూడండి.
మీ అనుభవాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో పెట్టండి. ఎందుకంటే ఈ పదార్థానికి విశేషమైన శక్తి ఉంది. పచ్చకర్పూరం ఎక్కడైతే ఉంటుందో, సుగంధ ద్రవ్య పదార్థాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ అమ్మవారు ఉంటుంది. మీరు మాకు నెలలో ఎప్పుడు వీలు కాదండి అంత బిజీ అంటే శుక్రవారం నాడైనా సరే ఇలా ప్రయత్నించండి, చెక్ చేసుకోండి, అద్భుతమైన ఫలితం ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దాంట్లో కూడా వీడియోలు పోస్ట్ చేస్తూ ఉన్నాను. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది, మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది మిత్రులు, గురువు గారు మాకు వీడియోలు రావడం లేదు, నోటిఫికేషన్ మేము సబ్స్క్రైబ్ చేశాము, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకున్నాము, అయినా మాకు నోటిఫికేషన్ రావడం లేదని అడుగుతున్నారు. యూట్యూబ్ అల్గారిథం వల్ల ఒక్కొక్కసారి వస్తున్నాయి, ఒక్కొక్కసారి రావడం లేదు. అందుకనే మీకు నేను ఎప్పుడు షేర్ చేస్తూ ఉంటాను, ఫేస్బుక్లో కూడా పాత వీడియోలు కూడా పెడుతూ ఉంటాను. ఒకటి గుర్తుంచుకోండి, నేను చెప్పిన దాంట్లో మీకు పదార్థం కానీ సమయం కానీ యాజ్ టీజ్గా ప్రయత్నించండి. మీ సొంత తెలివితేటలు ఉపయోగించి చేయమాకండి. కారణం ఏంటంటే ఇలాగే చేయండి అంటే అలాగే చేయండి. ఉపాయంలో ఎప్పుడూ కూడా నియమ నిబంధనలు ఉంటే ఉపాయంలో చెప్తాను, ఉపాయంలో ఏమీ చెప్పలేదంటే నిర్భయంగా చేయవచ్చు అని అర్థం, ఉంటే నేనే చెప్తాను. అంతేగాని మీరు ఏదో అయిపోతుందని టెన్షన్లు చేయమాకండి. ఎందుకంటే జాతకంలో రాహుకేతువులు శని భగవానుడు ఉన్నప్పుడు, అధిక ప్రభావం ఉన్నప్పుడు ఎక్కువ ఇలాంటి ఆలోచనలు వస్తాయి. అంటే చెప్పింది కాకుండా సొంతగా ఆలోచిస్తారనమాట. అంటే ఇలా ఎందుకు చేయకూడదు అని ఆలోచన వస్తాయి. కాబట్టి నేను చెప్పిన విధానాన్ని పాటించండి, ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. పరాదేవత యొక్క అనుగ్రహంతో మన మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.